ఎస్ఐ ఆరోగ్యం వేధింపులతో తాను భయాందోళనకు గురయ్యానని, ఛాతీలో నొప్పి వచ్చిందని, తనకు ప్రాణహాని జరిగితే ఆయనే బాధ్యుడని అతడు తీసుకున్న సెల్ఫీ వీడియో వైరల్ అవుతుంది. సైదాపూర్ మండలంలోని గోడిశాల గ్రామానికి చెందిన సింగిల్ విండో మాజీ చైర్మన్ జున్నుతల భాస్కర్ రెడ్డి అదే గ్రామానికి చెందిన మరొకరితో 2 ఏళ్లుగా భూతగాదా ఉన్నందున గతంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు విచారణ చేపట్టారు. కోర్టులో కేసు నడుస్తుంది. అయినా కూడా ఎస్ఐ ఆరోగ్యం భాస్కర్ రెడ్డి ఇంటికి వెళ్లి పోలీస్ స్టేషన్కు రావాల్సిందిగా కోరాడు. భాస్కర్ రెడ్డి నాకు జ్వరం వచ్చింది, నేను మధ్యాహ్నం వస్తాను అని అన్నా కూడా ఎస్ఐ వినకుండా ఖచ్చితంగా రావాలని అనడంతో తన సొంత కారులోనే బయలుదేరారు. సైదాపూర్ రాగానే వాంతులు, విరోచనాలతో ఛాతీలో నొప్పి రావడంతో స్థానిక ఆర్ఎంపీ టాబ్లెట్ ఇచ్చాడు. అనంతరం అంబులెన్స్లో హుజూరాబాద్కు తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. ఎస్ఐ వేధింపుల వల్లే తనకు ఛాతీలో నొప్పి వచ్చిందని బాధితుడు అన్నాడు.
కరీంనగర్ డిస్టిక్. మా భూముల తగాదా ఉండే. అప్పుడు కేసు అయితే కోర్టులో మనకు బెయిల్ ఇచ్చిండ్రు. తర్వాత ఇప్పుడు వచ్చిన ఆరోగ్యం సారు ఈ ఇదే అదే అనుకుంటే భయభ్రాంతులకు గురి చేసిండ్రు ఒకసారి. తర్వాత కూడా మళ్ళా తర్వాత కూడా ఇప్పుడు ఎప్పటికీ అదే పని చేసుకుంటూ మళ్ళా నాకు ఫీవర్ వచ్చిందని చెప్పినా కానీ ఇంటి దగ్గర ఉన్నా నేను ఒక సాయంత్రం మధ్యాహ్నం వరకు వస్తా అని చెప్పినా నేను పండుకున్న దగ్గరికి వచ్చి మా ఇంట్లో ఒక్కనే ఉన్నా. మా మిస్సెస్ హైదరాబాద్లో ఉన్నది. అయినా కానీ వచ్చి ఏం చేసిండు, లే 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 అని చెప్పి అని నా లేపి బలవంతంగా కార్లో ఎక్కించుకుపోయని చేసిండు. అయినా నేను మన కారు పట్టుకొని వస్తా అని చెప్పేసి నేను మళ్ళీ ఒకరిని పిలుచుకొని ఆ జ్వరంతో పోయినా. సైదాపూర్ పోయే వరకు నాకు అది మొత్తం వామిటింగ్స్ ఈ అవస్థకు గురైనా. అయిన తర్వాత ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయినాం. పోయిన వాళ్ళు ఆయన ఈ నోట్లో టాబ్లెట్స్ పెట్టిండు. పెట్టి హుజురాబాద్ పంపిండు. హుజురాబాద్లో ట్రీట్మెంట్ జరిగింది నాకు. జరిగిన తర్వాత ఇది సీరియస్ ఉన్నది, ఇది హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్ పోతేనే అదే అవుతుంది అని చెప్పిన వాళ్ళకి హైదరాబాద్ పోతున్నా. ఇగో మా ఆరోగ్యం గారు ఇది పరిస్థితి. ఆయన ట్రాన్స్ఫర్ అయినాక కూడా ఈరోజు రిలీవ్ కావాల్సి ఉండే, అయినా నా ఇంటికి వచ్చి ఇట్లా చేసిండు. మరి ఆ తోటి డబ్బులు నేను ఇయ్యనందుక లేకపోతే ఆయన తోటి ఆయన ఇచ్చినందుక ఎట్లయిందో నాకు అది అర్థం కావడం లేదు. ఇక ఏదైనా బాధ్యత ఆయన, నేను చనిపోయిన బాధ్యత ఆయనదే ఉంటుంది, మన ఎస్ఐ గారిదే ఉంటుంది. దయచేసి మీకు మనవి.